హలో అండి, welcome back to our channel. ఈరోజైతే ఈ వీడియోలో మసాలా వడలతో పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మీరు ఎప్పుడైనా వడలతో పులుసు చేశారా? చేసుంటే కామెంట్ చేసి చెప్పేయండి. ఒకవేళ చేయకపోతే ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మసాలా వడలతోనే ఈ పులుసు అనేది చేసుకుంటారు. నార్మల్గా ఉద్దిపప్పు వడలు ఉంటాయి కదా, వాటితో చేసుకోరు. శనగపప్పుతో చేసిన వడలతోనే ఈ పులుసు చేసుకుంటారనమాట. మా సైడ్ చేసుకుంటారండి, మీ సైడ్ చేసుకుంటారో లేదో కామెంట్ చేసేయండి. దీనికోసం ఇంగ్రీడియంట్స్ వచ్చి మెయిన్ మసాలా వడలు కావాలి, ఇంకా టమాటోస్, ఆనియన్స్, ఆయిల్, కరివేపాకు, చింతపండు రసం. చింతపండు రసాన్ని చింతపండుని నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. ఎందుకంటే మనం ఎక్కువ శ్రమ లేకుండా పిసక్కుండా పని మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా రసం తీసి పక్కన పెట్టుకోండి. ఒక బాణలు తీసుకొని అందులో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెయిన్గా ఇందులో మెంతులు వేసుకోండి. పులుసు కూరల్లో మెంతులు వేస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మెంతులు వేసిన విత్ ఇన్ సెకండ్లోనే ఆనియన్స్ వేసేయాలి. ఎందుకంటే మెంతులు ఇంకా బ్లాక్గా అయిపోయింది అనుకోండి, అంటే కొంచెం మాడిపోయింది అనుకో, చేదు వచ్చేస్తుంది. అందువల్ల మెంతులు వేసిన వెంటనే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన వెంటనే ఆనియన్స్ అనేది వేసేయాలి. ఆనియన్స్ ఇంకా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడే నెక్స్ట్ డే కూడా బాగుంటుందండి పులుసు, బయట పెట్టినా సరే పాచిపోకుండా ఉంటుంది. ఇంకా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ కరివేపాకు వేసేసాను. టమాటోస్ బాగా మగ్గడం కోసం అందులోనే పసుపు, ఉప్పు వేసేస్తే త్వరగా మగ్గిపోతాయి, మెత్తగా అయిపోతాయి అన్నమాట. లేకపోతే ఎక్కువసేపు ఫ్రై అవుతూ ఉంటాయి, మనకి గ్యాస్ వేస్ట్. ఇంకా మా సైడ్ అయితే మసాలా వడలు టెన్ రూపీస్కి త్రీ ఇస్తారు. మాకు పక్కనే ఉంది టిఫిన్ షాపు, అక్కడ నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఈ మా ఆయనకి పులుసు కూరలు అంటే ఎక్కువ ఇష్టం ఉండదు, ఎక్కువ పుల్లగా కూడా చేయకూడదు. రసం కానీ ఏ కర్రీ అయినా సరే ఆయనకి పుల్లగా ఉండకూడదు, నార్మల్ కొద్దిగా పుల్లగా ఉండాలి. నాకేమో పుల్లగా ఎక్కువగా పుల్లగా ఉండాలి. ఇంకా మా ఆయన టేస్ట్ ఆయన్ని ఆయనకి నచ్చే విధంగానే చేస్తాను. ఎందుకంటే ఇంకా ఆయన ఇష్టంగా తినకపోతే నాకు నచ్చదనమాట. ఆయన ఇష్టంగా తినాలి, అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది. అందుకే ఇక్కడ చింతపండు రసాన్ని కూడా కొంచెం పలచగానే తీసుకుంటున్నాను. అది బాగా మరిగి దగ్గర పడిన తర్వాత వచ్చేస్తుందండి కరెక్ట్గా. ఇంకా చింతపండు రసం పోసుకున్న వెంటనే మూత పెట్టి కొంచెం సేపు దగ్గర పడేదాకా మగ్గించుకోవాలి.
ఫస్ట్ టమాటోస్ బాగా మగ్గిన తర్వాత కారం వేసేసుకోవాలి. నేను ఇక్కడ వీడియో తీసే హడావిడిలో మర్చిపోయి చింతపండు రసం పోసుకున్న తర్వాత కారం వేసుకున్నాను. ఎలాగైనా ఓకేలేండి. ఇంకా కారం వేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టి దగ్గర పడేంత వరకు మగ్గించి, బాగా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో వడలు వేసుకోవడమే. ఇంకా వడలు ఒక సైడ్ వేసుకొని ఫైవ్ సెకండ్స్ తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకొని ఆపేసేయాలి. వడలు వేసిన వెంటనే ఆపేయాలి, మరిగించకూడదు, వడలు విరిగిపోతాయి. ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కదా మసాలా వడలు, ఇంకా మరిగించాల్సిన అవసరం లేదనమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఇందులో ఏ పొడులు వేయాల్సిన అవసరం లేదండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పేయండి. ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే ఒక లైక్ చేయండి. Bye friends.